ఇంకా చెప్పండి సార్, శరణం సార్ మీరు చెప్తానే లేరు.
నన్ను ఏం అడగట్లేదు సార్.
శరణం
సతీ సార్
బాణాలు ఇడవనికే ట్రైనింగ్ తీసుకురా?
నేనా? తీసిన తీసిన తీసిన
శరణం సార్.
ఇంకా ముందే కండలు ఉన్నాయి కదా సార్ మీకు, ఇంకా ఎక్స్ట్రా కండలు ఏమైనా ఫిట్టింగ్ చేసిరా ఇలా? అంటే గ్రాఫిక్స్లా
ఫిట్టింగ్ చేయడం అంటే
ఇలా గ్రాఫిక్స్ ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడతారు, ఊరికే మనుషులు బాడీల మీద వాడరు.
మరి నూనె రుద్దిపిచ్చిండ్రా ఇట్లా నున్నగా కనిపించనికే?
ఏమో ఏం రుద్దలే, అది కూడా మొత్తం నిజంగా చేసినాడు.
అంటే ఇట్లా షావారినట్టుంది సార్. ఇప్పుడు కట్టెను కోస్తే షాగు వారితే నల్లగా వస్తుంది చూడు అందులో, అట్లున్నది ఫెయ్యి మొత్తం నీది ఇట్లా బట్టలు ఇప్పేసినప్పుడు.
అన్ని సీక్రెట్స్ అండి, సినిమా సీక్రెట్స్ మేము చెప్పము.
ఏ ఊకండి సార్, ట్రైనింగ్ అయింది అయితే చెప్పాలి కదా.
ఏ ట్రైనింగ్ అదే జిమ్లో ఎంత ట్రైనింగ్ చేయాలో ఇద్దరం అంతే చేసినాం ఫుల్గా.
జిమ్లో కాదు, ఇక్కడ దుమ్ములో కదా మొత్తం దుమ్ము పోస్తుండ్రా.
అంతే.
మొన్న పుష్పకు పూసినట్టు పూస్తుండ్రా సార్ లొకేషన్ నెంబర్లకు రాగానే?
అంతా పోయలేదు,
కొంచెం పూసిరా?
కొంచెం న్యాచురల్గా తాగ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ దుమ్ములో పడి దెల్లు కింద మీద దొల్లినప్పుడు అంటుకోవాలి కదా.
ఇక గుడ్డు గుడ్డు మోటార్లు.
అప్పుడు శోభన్ బాబు గారు అయితే గ్లామర్ ఇది ఎంత యుద్ధం చేసినా సరే జస్ట్ కొంచెం ఆయన ఇలా అంటే సరిపోయేది. బట్ ఇప్పుడు కుద కుదరదు కదా, ఇటు చేసిన యుద్ధాలకి ఇంకా పడ్డారంటే మరి బ్లడ్ అందులో బ్లడ్ కారినట్టు అలా పెట్టాలి.
ఇంకా శరణం సార్, శంకర్ సార్తో కూడా తీస్తున్నారు కదా సినిమా.
అవునండి,
ఈడ ఆడ ఎట్లుంది? తమిళనాడు వచ్చేసిందా నీకు?
తమిళనాడు
తమిళనాడు లేదు లేదు, శంకర్ సార్కి తెలుగునాడు నేర్పిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఫాన్ ఇండియా కదా సార్, ఫాన్ ఇండియా అంటే కొంచెం నేర్చుకునే ఉండాలి కదా.
లేదు, ఆయన స్వచ్ఛమైన తెలుగు భాషలోనే తీస్తున్నారు సినిమా మొత్తం, తమిళ భాషలో తీయట్లా.
ఇప్పుడు ఇది మూడు మూడు నాలుగు అంటే ఎన్ని భాషలు ఉంటే అన్ని టేకులు చేయాలనా సార్ సినిమా?
లేదు, డబ్బింగ్ చేస్తాం తెలుగులో షూటింగ్.
డబ్లింగ్ అంటే లిప్ సింక్ కాదుగా.
డబ్లింగ్.
బబ్బులు గమ్ములు డబ్బులు.
అందుకనే రైటర్లు ఉంటారు, ఆ లిప్ సింక్ చూస్తా ఆ ముందు ఆ తెలుగులో ఏం తెలుగులో ఏం మాట్లాడుతున్నాడో విని హిందీ రైటర్ ముందు హిందీలో రాస్తుంది ఆవిడ, ఆవిడ రాసింది. అప్పుడు ఎవరొకరితో చెప్పిస్తాం, లిప్ సింక్ అవుతుందో లేదో చూస్తాం, ఎక్కడెక్కడ లిప్ సింక్ అవ్వట్లేదో చూసుకుని మళ్ళీ దానికి వేరే పదాలు ఉన్నాయని చూస్తాం. అలాగ మూడు నాలుగు ఐదు సార్లు రాస్తూ ఉంటే కానీ అటు భావం ఇటు లిప్ సింక్ పర్ఫెక్ట్గా వచ్చి పదాలు దొరకవు.